Bathukammani చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది.
సిత్తూ సిత్తూల బొమ్మ సిమిని ముద్దుల గుమ్మ, బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు.
ముద్దుగా ముస్తాబయ్యి మురిసి పరవశించాయి గుమ్మాడి.
తంగెడు పూలో తడి తామెర పూలో ఎంగిలి పూలో ఎద పొంగును చూడు, బంతి పూలో చామంతి పూలో గుమ్మడి పూలో గుండె నిండును చూడు.
మట్టి బిడ్డ బతుకమ్మను చూడు, గంగా ఒళ్ళో తేలియాడెను చూడు, భూదేవి పులకించి దీవెనలే ఇచ్చే నేడు.
వాకిలి నుండి చెరువు వలుపుల దాకా
కాలే పువ్వు పువ్వు తెంపి తేవాలే.
మా బతుకమ్మను తాంబాలంగా పేర్చి మొక్కాలే, మా బతుకమ్మను బతుకియ్యని దండం పెట్టాలే, మా బతుకమ్మను
పప్పు ముద్ద చెయ్యాలే.
మొక్కాలే, మా బతుకమ్మను.
మట్టి తెచ్చి పీట మీద పెట్టి బొడ్డెమ్మను చేసే అక్క నగాదారిలో. ఓరేగు పండ్లు పోసి నవధాన్యాలేసి.
చేతులెత్తి మొక్క చెల్లె నగాదారిలో. పువ్వులకు పూజలట, ఆడబిడ్డలాటలట, అగరొత్తుల గుమగుమలట సుషోద్దామా. తంగేడు తలుపులట, గునుగుతున్నాడులట, దీపాంతల మిలమిలలట పోయొద్దామా.
మా గౌరమ్మ అలల మీద ఉయ్యాలమ్మ, మా గౌరమ్మ మళ్ళొచ్చే ఏడు రవమ్మ, మా bathukamma అలల మీద ఉయ్యాలమ్మ, మా bathukamma. నగదారిలో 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 గాజుల తప్పట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే, ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే, ఓ నిర్మల. పూలతోని తల్లి గంగదేవి, తంగేడు పూలతోని
మేరియాలో నేరెల్లో గురువరండి గౌరమ్మని. అమ్మలాలో ఓయమ్మ.
మామ ఐదు జాములయ సందమామ, ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములయ సందమామ, శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలయ సందమామ, శివుడింకరాడాయ సందమామ, సందమామ.
Hi friends, welcome to our channel Priyankarajashekar ten. ఇప్పుడే మా bathukamma సద్దుల bathukamma అయిపోయింది. ఇప్పుడే సెలబ్రేషన్స్ అయిపోయినాయి. లాస్ట్ చేస్తురు
రత్న.
కదా. Hi friends, welcome to our channel Priyankarajashekar ten. ఇప్పుడే మా సద్దుల bathukamma అయిపోయింది. ఆ bathukammaని ఇప్పుడే నీళ్ళలో వదిలేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. మీ bathukamma ఎలా సెలబ్రేట్ చేశారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి మా bathukamma ఎలా ఉంది, కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నాకు ఫుల్ బరువు ఉంది bathukamma అయితే. నా వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.